Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. ఇండియాలో గుజరాత్ తర్వాత సెకండ్ బిగ్గెస్ట్, ఆంధ్రప్రదేశ్లో one of the greatest asset 975 కిలోమీటర్స్లో ఉన్న కోస్టల్ లైన్. ఈ కోస్టల్ లైన్ని ఒక వేవ్, ఒక అలలా వదిలేయకుండా ఒక treasure of immense potential, అపార సంపదగా మార్చిన ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అతని విజన్ని యాక్షన్లో చూపిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విద్య, వైద్య డెవలప్మెంట్కి ఎన్నో రెవల్యూషనరీ చేంజెస్ చేశారు. అందులో భాగంగా గ్రీన్ఫీల్డ్ నాన్ మేజర్ సీపోర్ట్స్ మచిలీపట్నం, కాకినాడ, ములాపేట, రామాయపట్నంలో, దీంతో పాటు 7 ఫిషింగ్ హార్బర్స్కి ఫౌండేషన్ వేశారు. ఒక ప్రాంతానికి పోర్ట్ ఏర్పాటు చేస్తే ఆ ప్రాంతం ఎంత అభివృద్ధి చెందుతుందో, అక్కడ ఎన్ని ఇండస్ట్రీస్ వస్తాయో, ఎంతమంది నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు వస్తాయో తెలుసుకోవాలంటే stay tuned to YSR Congress Party official X account. ఈ రోజు సాయంత్రం 7 గంటలకి రిలీజ్ చేసే వీడియోని చూసి వాస్తవాలు తెలుసుకుంటారని కోరుకుంటున్నాను. నమస్తే.